సురేష్ కాటూరి వెల్కమ్ టు కాటూరి ఐఏఎస్ అకాడమీ సో మనం నేషనల్ పార్క్ అనే సిరీస్ని కంటిన్యూ చేస్తున్నాం అందులో భాగంగా ఈరోజు తమిళనాడు నేషనల్ పార్క్ గురించి మాట్లాడతాం ప్రత్యేకించి తమిళనాడులో ఎన్ని నేషనల్ పార్క్స్ ఉన్నాయి సో అవి ఎక్కడెక్కడ లొకేట్ అయి ఉన్నాయి అక్కడ ఉన్న ఫ్లోరా ఏంటి ఫనా ఏంటి ఏ ఏ సిటీలో అవి లొకేట్ ఉన్నాయనే విషయాన్ని ఈరోజు పూర్తిగా తెలుసుకుందాం సో తమిళనాడులో మనం చూస్తే తమిళనాడులో आर नेशनल पार्कसो मोटमचे गिंडी नेशनल पारक गिंडी नेशनल पार्क हियर इट इज लोकेटेड हियर निर्ई लोकेटेड निर्ई अंड सैक वन वी ग मेरा नाशनल पारक इट इज लोकेटेड निर्ड वन वी अनामल नेशनल पार्क ఇక్కడ ఉంది అనామలై నేషనల్ పార్క్ అండ్ ముక్కుటి నేషనల్ పార్క్ అండ్ ఫిఫ్త్ వన్ వచ్చేసి మదుమలై నేషనల్ పార్క్ అండ్ టైగర్ రిజర్వ్ ఆల్సో ఇది కూడా అనామలై కూడా టైగర్ రిజర్వ్ అండ్ మధు కూడా టైగర్ రిజర్వ్ ఎన్ని ఉన్నాయి గిండి నేషనల్ పార్క్ ఒకటి అండ్ గల్ఫ్ ఆఫ్ మన్నార్ మెరైన్ నేషనల్ పార్క్ రెండు అండ్ మూడోది వచ్చేసి అన్నామలై నేషనల్ పార్క్ అండ్ ముకూర్తి నేషనల్ పార్క్ అండ్ మధుమలై నేషనల్ పార్క్ సో వన్ బై వన్ ఇవి మనం చూద్దాం అసలు ఎక్కడ లొకేట్ అయ్యి ఉన్నాయి ఏంటనే విషయాన్ని మనం ఫస్ట్ వన్ వచ్చేసి గిండి నేషనల్ పార్క్ పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఇది ఎస్టాబ్లిష్ అయింది సో ఇంతకుముందే మనం మ్యాప్ చూస్తాం ఇది లొకేటెడ్ ఇన్ చెన్నై అండ్ స్మాలెస్ట్ నేషనల్ పార్క్ ఇన్ తమిళనాడు అండ్ సెకండ్ వన్ వచ్చేసి గల్ఫ్ ఆఫ్ మన్నార్ మెరైన్ నేషనల్ పార్క్ సో థర్డ్ వన్ ఇందిరా గాంధీ నేషనల్ పార్క్ ఇట్ వాజ్ ఎస్టాబ్లిష్డ్ ఇన్ నైన్టీన్ ఎయిటీ నైన్ అండ్ మధుమలాయ్ నేషనల్ పార్క్ నీలగిరి డిస్టిక్లో ఉంది ఇది అలాగే ముకుర్తి నేషనల్ పార్క్ తొంభైలో ఇది ఎస్టాబ్లిష్ సో పూర్తిగా వీటి ఫ్లోర్ ఆఫ్ అనౌ అన్నమలయ్ ఇందిరాగాంధీ నేషనల్ పార్క్ అండ్ ఇట్ ఈస్ ఆల్సో కాల్డ్ యాజ్ టైగర్ రిజర్వ్ యాజ్ వెల్ యాజ్ వైల్డ్ లైఫ్ సాంచురీ సో ఇట్ ఈస్ లొకేటెడ్ ఇన్ అన్నమలై హిల్స్ అండ్ వెజిటేషన్ వచ్చేసి వెట్ గ్రీన్ అండ్ ఫారెస్ట్ టు షోలా షోలా గ్రాస్ ల్యాండ్ అండ్ మేజర్ ఫనా వచ్చేసి బెంగాల్ టైగర్ ఇండియన్ ఎలిఫెంట్ ఇండియన్ లెపోర్డ్ నీలగిరి టర్ ఇండియన్ టైల్ మెకావ్ అ వెరీ ఇంపార్టెంట్ ఎక్కడ ఇది అనామలైలో అనామల నేషనల్ పార్క్స్లో లైన్ టైల్ మకావ్ సో మేజర్ ఫనా వచ్చేసి ఇది అలాగే మనం థ్రెడ్స్ ఏమైనా ఉన్నాయంటే టీ అండ్ కాఫీ ప్లాంటేషన్స్ అండ్ టూరిజంస్ సో అన్నామలై నేషనల్ పార్క్లో ప్లాంటేషన్ లైక్ టీ ప్లాంట్స్ ఎక్కువగా క్రాప్ ఉంటుంది అట్ ద సేమ్ టైం టూరిస్టులు ఎక్కువ తిరుగుతారు కాబట్టి వీటికి ప్రాబ్లం ఉంది అన్నారు నెక్స్ట్ వచ్చేసి గిండి నేషనల్ పార్క్ ఇట్ ఈస్ ఎన్ ఎక్స్టెన్షన్ ఆఫ్ ద గ్రౌండ్ సరౌండింగ్ రాజ్భవన్ గిండి స్నేక్స్ పార్క్ ఇస్ లొకేటెడ్ ఎస్పెషల్ ఇన్ చెన్నై చెన్నై నియర్ So, Gindi Snake Park and IIT Madras are located at the periphery of Gindi National Park. The Madras Crocodile Bank Trust is only 30 km away from the Gindi National Park. Uh, vegetation is tropical dry evergreen forest and uh, dry evergreen scrub and thorn forest. Major fauna, blackbucks, cheetah, and jackals. So, blackbuck is the considered the flagship species of the park. So, next one is Gulf of Manar Marine National Park. ఇట్ కన్సిస్ట్ ఆఫ్ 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 ట్వంటీ వన్ స్మాల్ ఐలాండ్స్ అండ్ రీఫ్ ఈస్ ద ద ఏరియా గల్ఫ్ మన్నర్ సో అలాగే ఇంకా మనం చూస్తే ఇక్కడ డూ సీకా ఉంటుంది గ్రీన్ టర్టిల్స్ డూగాంగ్ ఇస్ ద మేజర్ ఫనా అండ్ మెరైన్ మామూల్ ఫ్లాక్సిక్ మామూల్ ఆఫ్ ద పార్క్ థ్రెడ్స్ వచ్చేసి టూరిజం ఉంది ఇక్కడ కూడా సేమ్ టైం పోరల్ మైనింగ్ ఉంది ఇల్లీగల్ ఫిషింగ్ ఇల్లీగల్ మెగ్నైజర్ ఫిషింగ్ కూడా ఉంది దీనివల్ల ఇక్కడ ప్రాబ్లం ఉంది అలాగే మనం చూస్తే మధుమలై నేషనల్ పార్క్ టైగర్ రిజర్వ్ అండ్ వైల్డ్ లైఫ్ సాంఛురీ ఇట్ లైస్ ఆన్ ద నార్త్ వెస్ట్రన్ సైడ్ ఆఫ్ ద నీలగిరి హిల్స్ ఓకే బ్లూ మౌంటైన్స్ ఈ నీలగిరి డిస్టిక్ ఇట్ షేర్స్ ద బౌండరీస్ విత్ ద స్టేట్స్ ఆఫ్ కర్ణాటక అండ్ కేరళ కర్ణాటక అండ్ కేరళ బౌండరీస్ బౌండరీస్ని షేర్ చేసుకునేది ఏమైనా ఉన్నాయంటే అది మధుమలై నేషనల్ పార్క్ సో ఇక్కడ వెజిటేషన్ ఎట్లా ఉంటుంది అంటే ట్రాఫికల్ మోస్ట్ మోయిస్ట్ డెసిడియస్ అస్ వెల్ అస్ డ్రై డెసిడియస్ అండ్ డ్రై థౌన్ ఫారెస్ట్ సో మేజర్ ఫన్ వచ్చేసి ఇండియన్ ఎలిఫెంట్ బెంగాల్ టైగర్ లెఫోర్డ్ అండ్ మకావ్ ఫ్లాక్ బీచ్ సంబార్ అండ్ జి స్క్వేర్ సో థ్రెడ్స్ వచ్చేసి ఇక్కడ కూడా టూరిజం ఇన్వ్యాజు స్పీసీస్ వచ్చేస్ లంటాన్ సో ఎస్పెషల్లీ తమిళనాడు ఎందుకు టూరిజం ప్లేస్ అంటే అక్కడ కాఫీ ప్లాంట్ చాలా లైక్ నీలగిరి హిల్స్ ఇలా ఉంటుంది కాబట్టి అక్కడ నెక్స్ట్ వచ్చేసి ముకూర్తి నేషనల్ పార్క్ ఇట్ ఈస్ లొకేటెడ్ విత్ ఇన్ నీలగిరి బయోస్ఫేర్ రిజర్వ్ ఇది కూడా నీలగిరి బయోస్ఫేర్ రిజర్వ్ లో లొకేట్ అయింది ద నేషనల్ పార్క్ వాస్ క్రియేటెడ్ టు ప్రొటెక్ట్ ఇట్స్ కీస్టోన్ స్పీసీస్ ద నీలగిరి టవర్ హిల్ స్టేషన్ వచ్చేసి మౌంటైన్ గ్రాస్ ల్యాండ్స్ అండ్ ష్రబ్ ల్యాండ్స్ లైక్ షోలాస్ సో ఫనా వచ్చేసి నీలగిరి తర తవర్ అండ్ ఇండియన్ ఎలిఫెంట్ బెంగాల్ టైగర్ నేలగిరి సో అంగూర్ సో థ్రెడ్స్ వచ్చేసి ఇమాజిక్ పీసెస్ లైక్ వాటర్ పీసెస్ ఉంటాయి ఇక్కడ యూకలెప్టికల్స్ ఆల్సో ఉంటాయి అంటారు సో దానివల్ల థ్రెట్ ఉంది అని అన్నారు సో దీస్ ఆర్ ద నేషనల్ పార్క్స్ లోకేటెడ్ ఇన్ తమిళనాడు